హాయ్ ఫ్రెండ్స్, హలో, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. అనుకోని కోరిక తీరింది అన్నాను కదా, అది ఎలా తీరింది, ఎక్కడికి వెళ్ళాము, ఎలా వెళ్ళాము అనేది మీకు ఈ వీడియోలో చూస్తుంటేనే తెలిసిపోయి ఉంటుందండి. ఈ సంతోషానికి కారణం మా బాబు అండి. ఆ మొహాల్లో చూసారా ఆ సంతోషము. ఆ ఫ్లైట్ ఎక్కాలన్న ఆలోచన నాకు చిన్నప్పటి నుంచి ఉందండి. ఆ చిన్నప్పుడు ఆలోచనని తీర్చాలనే ఆలోచన నా కొడుకు ఉందండి. మా వారికి కూడా ఉండేది. వాళ్ళిద్దరూ డబ్బు సేవ్ చేసి వాళ్ళు అనుకున్నట్టుగా నన్ను ఫ్లైట్లో తీసుకెళ్లారండి. ఎక్కువ ఆయనకి ఖర్చు అంటే నచ్చదండి. కాకపోతే మా బాబు ఏంటంటే జీవితంలో ఎంత సంపాదించినా, మనం ఎంత ఎత్తుకెదిగినా, ఎన్ని బిల్డింగులు కట్టినా, ఎన్ని రకాలు తిన్నా కానీ అమ్మ, మనం కొన్ని సేవ్ చేసుకుని మన కోరికలను తీర్చుకోవాలి అనే ఆలోచన ఎప్పుడూ నా కొడుక్కి ఉంటుందండి. చిన్నప్పుడు నేను వాళ్ళని పక్కలో వేసుకుని కబుర్లు చెప్పుకుంటా పడుకునేదాన్నండి ఊర్లో. ఎప్పుడూ నేను ఫ్లైట్ ఎక్కాలి, ఫ్లైట్ ఎక్కాలని ఒకే ఆలోచన బాగా ఉండేదండి. అలాంటి ఆలోచనకి నాకు మరి ఆ వెంకన్న బాబు దర్శనం ఇచ్చాడండి. చక్కగా వెళ్ళాము. అనుకోకుండా తెల్లారుజామున అసలు ట్రైన్ ఎక్కడ ఉంటుంది అందండి మా చెల్లి. నాకు అప్పుడు కూడా ఆలోచన రాలేదు. అమ్మ మంచి చీర కట్టుకో అన్నాడు, అప్పటికీ ఆలోచన రాలేదు. ఇలా వచ్చాము. తెల్లారుజామున 6ంటికి ఫ్లైట్ అండి. చక్కగా అక్కడ కూర్చుని పేపర్ చదువుకున్నారు మా వారు. చూస్తున్నారుగా మా మొహాల్లో ఆ సంతోషాలు చూడండి. కొడుకు తీసుకెళ్తున్నాడు అన్న తల్లికి సంతోషం మామూలుగా లేదండి. ఎవరెస్ట్ అంతా. మరి అక్కడ హోటల్ ఉందండి లోపల. చక్కగా దానిలో టిఫిన్, ఇడ్లీ, దోశ, సాంబారు, ఉప్మా, పూరి అన్నీ ఉన్నాయండి. కానీ మాకు కావాల్సినవి కొద్దిగా లిమిట్గా పెట్టుకొని, ఫస్ట్ టైం మరి ఫ్లైట్ ఎక్కుతున్నాం, జాగ్రత్తగా తినండి అన్నాడు ఫుడ్డు. తను ఆల్రెడీ దుబాయ్ వెళ్ళొచ్చాడు కాబట్టి ఫ్లైట్ జర్నీ ఎలా ఉంటుందో తనకి తెలుసు, మాకు తెలియదు కాబట్టి చాలా చెప్పాడు, చాలా విన్నాము. ఇంకా మా ఇంట్లో నా చింత ఏంటంటే మరి నా పిల్లల్ని, ఇంకా నా కోడల్ని, నా కూతుర్ని, అల్లుడిని, మా బుజ్జి పిల్లల్ని తీసుకెళ్ళలేదన్న లోపల బాధ తప్ప ఇక ఈ సంతోషానికి ఇక చెప్పలేను. ఎవరెస్ట్ ఎక్కినంత అండి. ఆ ఎవరెస్ట్ ఎలా ఉంటుందో తెలియదు కానీ అందరూ వాడే పదంలో అదొక పదం అన్నమాట. నాకు అంత సంతోషం అసలు ఆ విమానాన్ని గట్టిగా పట్టుకుని అమ్మా నాన్న నేను విమానం ఎక్కేసాను అని చెప్పాలని, మీ అందరితో ఇది షేర్ చేసుకోవాలని నేను అసలు 2-3 రోజుల నుంచి వీడియో చేయాలన్నా చేయలేకపోతున్నానండి. విపరీతమైన దుఃఖం వచ్చేస్తుంది. ఆ సంతోషం అలాంటిదన్నమాట. చూసారా, మరి తిరుపతి వెంకన్న బాబుని అడిగితే కూడా నాకు ఇచ్చాడు. ఇంకా చూడండి లోపలికి వెళ్ళాను, అసలు ఆ ముఖంలో చూడండి ఆ సంతోషం, పిచ్చి సంతోషం అండి, మామూలు సంతోషం కాదు. మీకు కూడా అలాగే ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా అనుకుంటే ఎప్పుడైనా ఇలా చిన్న కోరిక అనుకోండి, మీరు ఎక్కిన వాళ్ళకి చిన్నదే, నా బోటి దానికి ఎవరిష్టంత. మరి ఎక్కాలి అనుకున్నప్పుడు ఇలా తీరినప్పుడు ఆ సంతోషం మామూలు సంతోషం కాదు, అంతా మాటంతా సంతోషంతోనే నిలిచిపోయింది. ఇంకా ఫ్లైట్ పైకి ఎగిరిపోతుంది, బుయ్యి బుయ్యి అని ఎగిరిపోతుందండి. ఆ అద్దంలోంచి చూస్తున్నాను. శబ్దం అయితే కొద్దిగా లైట్గా వచ్చింది కానండి, ఫ్లైట్ తీసుకెళ్ళి అతను మట్టుకి అసలు ఎంత డిస్టర్బెన్స్ లేకోకుండా తీసుకెళ్ళాడండి. అసలు మా బాబు అంటున్నాడు, అన్ని ఫ్లైట్లు ఎక్కాను కానీ అమ్మ ఇంత హాయిగా ఇంత స్మూత్గా వెళ్ళిన ఫ్లైట్ నేను ఎక్కడ చూడలేదన్నాడు. ఉండటానికి దానిలో తక్కువ మంది ఉన్నారు, చిన్న ఫ్లైటే కానీ ఎంతో సంతోషంగా ఒక గంటన్నర గంటన్నరలో వెళ్ళిపోయామండి తిరుపతి. అసలు మీరు కూడా అలా వెళ్ళండి ఫ్రెండ్స్ ఎవరన్నా అనుకుంటే. కానీ నేను అనుకోకుండా వెళ్ళాను కదా, నేను ఏమీ రెడీ అవ్వలేదండి, సింపుల్గానే ఉన్నాను. కాకపోతే సంతోషం అయితే ఇక మీతోనే పంచుకోవాలని అప్పటి నుంచో చూస్తున్నాను. మరి పైకి వెళ్ళిపోయాను, ఆకాశంలో ఎగిరిపోతున్నాను. ఆ ఆనందం చూడండి. ఆ విమానంలో ఇష్టం వచ్చినట్టు ఫోటోలు దిగానండి. ఇంకా పెద్ద పెద్ద వీడియోలు తీశాను, అవన్నీ కూడా మీకు పెడతాను, మీరు కూడా ఆనందించండి ఫ్రెండ్స్. మా వీడియోలు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Annadata Sukhibhava vijaya durga channal మంది ఫ్రెండ్స్. చూడండి, అక్కడ దిగంగానే ఆ ఫ్లైట్ దగ్గర ఫోటోలు దిగాం ఫ్రెండ్స్. ఇంకా చాలా ఉన్నాయి, మీ అందరికీ పెడతాను. ఈ సంతోషానికి మీరు కూడా నా సంతోషంలో పాల్గొన్నారనుకుంటాను. Thank you friends.